హలో ఫ్రెండ్స్, ఈరోజు గృహాలలో దాగి ఉన్న అతి విలువైన పదార్థం గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ పదార్థం వచ్చేసి గృహాలలో ఎక్కువగా ఉంటుంది. ప్రజలు ఎక్కువగా గృహాలలోకి వెళ్ళేటప్పుడు ఇందులోంచి వచ్చే పాయిజన్ అమోనియా గ్యాస్ వల్ల చాలామంది చనిపోతూ ఉంటారు. అందుకే గృహాలలో ఎక్కువసేపు ఎవరు ఉండలేరు. చరిత్రలో ఈ పదార్థం కోసం యుద్ధాలు కూడా జరిగాయి. అసలు ఆ పదార్థం ఏమనుకుంటున్నారు? గబ్బిలాలు వేసి పెంట. అవునండి, దానిని ఇంగ్లీష్లో గువానా అని కూడా అంటారు. దీనికి ఎందుకు ఇంత విలువ రావటానికి కారణం ఏంటంటే ఈ పెంటలో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేవి ఎక్కువగా ఉంటాయి. దీని ద్వారా బాంబుల్లో వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారు. మొదటి ప్రపంచ యుద్ధంలో బాంబుల్లోకి ఈ పెంట ఉపయోగించడానికి సముద్రంలో ఉన్న అక్కడక్కడ ఉన్న దీవుల నుండి, ఆ గృహాలలో నుండి ఈ గబ్బిలాల పెంటని సేకరించి బాంబుల్లో వాడేవారు. దీనినే గన్ పౌడర్ కూడా అని పిలుస్తారు. అంతేకాదు ఫ్రెండ్స్, దీనిని సముద్రంలో షార్కులను వేటాడటానికి కూడా ఈ మందుని ఉపయోగిస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా.